హాయ్ ఎవరివన్, మరి DSC సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ రావడం జరిగింది. విద్యాశాఖ సంబంధించి స్కూల్ ఎడ్యుకేషన్ కమిషన్ వారు మరి DSC సంబంధించి స్పోర్ట్స్ కేటగిరీలో మొత్తం మూడు వందల తొంభై మూడు మందికి సర్టిఫికేట్ సంబంధించి రీవెరిఫికేషన్ చేస్తామని విద్యాశాఖ ప్రకటించింది. మొన్న ఎవరైతే DSCలో వన్ త్రీ జాబితాలో ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉన్నారో ఖచ్చితంగా వారందరికీ కూడా రీవెరిఫికేషన్ ఉంటుందని విద్యాశాఖ ప్రకటించింది. మరి ఈ మూడు వందల తొమ్మిది మందిలో మరి ఎందుకు చేశారంటే చాలామంది ఈ form one, form two, form three, form four సంబంధించి వివాదం నెలకొన్న సంద సందర్భంగా మరి చాలామంది అభ్యర్థులు ప్రభుత్వం జారీ చేసిన గతంలో జారీ చేసిన స్పోర్ట్స్ అథారిటీ ప్రకారం మరి జీవోల ప్రకారం ఖచ్చితంగా ఫామ్ త్రీ, ఫామ్ ఫోర్ వాళ్ళు కూడా ఎలిజిబుల్ ఉందని చెప్పి, అలాగే కొంతమందికి మరి ఫామ్ టూ సంబంధించి కూడా జాబ్స్ ఇవ్వాలి అని, అలాగే కొన్ని జిల్లాలో మరి ఫామ్ త్రీ, ఫామ్ ఫోర్ వాళ్ళకి ఇచ్చారని వివాదం నెలకొన్న సందర్భంలో మరి స్పోర్ట్స్ సంబంధించి మళ్ళీ ఒకసారి రీవెరిఫికేషన్ చేయాలని విద్యాశాఖ ప్రకటించింది. అందుకు సంబంధించి ప్రొసీడింగ్ సంబంధించి ఈరోజు సాయంత్రం విడుదల చేశారు. మరి నవంబర్ ఇరవై నుండి ఇరవై రెండు తేదీ మధ్యలో అన్ని జిల్లాలో కూడా ఈ స్పోర్ట్స్ సంబంధించి వెరిఫికేషన్ ఉంటుందని, పెద్దపల్లి సంబంధించి కావచ్చు, మేడ్చల్, మల్కాజ్గిరి సంబంధించి ఆ రెండు జిల్లాలు తప్పించి మిగతా అన్ని జిల్లాలు కూడా మరి స్పోర్ట్స్ సంబంధించి రీవెరిఫికేషన్ చేస్తామని విద్యాశాఖ ప్రకటించింది. ఒకసారి మనం దీనికి సంబంధించి ప్రొసీడింగ్ చూస్తే school education department D S C two thousand twenty four direct recruitment of teacher through district selection committee two thousand twenty four దీనికి సంబంధించి principal Govt college of physical education Domalguda Hyderabad twenty one twenty four twenty two eleven twenty four ten A M to five P M అని ఇవ్వడం జరిగింది. మరి అన్ని జీవోలు కూడా మెన్షన్ చేశారు. అంటే నోటిఫికేషన్ సంబంధించి కావచ్చు, స్పోర్ట్స్ సంబంధించిన జీవోలు, అలాగే టీఆర్టీ సంబంధించి గత సంవత్సరం, అలాగే ఈ సంవత్సరం జారీ చేసిన DSC సంబంధించి అన్ని నోటిఫికేషన్ నెంబర్స్ అన్ని కూడా మెన్షన్ చేశారు. మరి ఒకసారి చూస్తే మనం the attention of the all district education officer అంటే డిఓలకు కూడా చెప్పడం జరిగింది. The state except Medchal Malkajgiri and Peddapalli districts and invited the reference eighteenth read above అంటే ఎయిటీన్ సంబంధించిన జీవోలు కూడా ఒకసారి పరిశీలించమని ఇచ్చారు. They are inform that the thus partial modification of earlier dates for verification and revise dates and schedule from twenty eleven twenty four to twenty two eleven twenty four అంటే నవంబర్ ఇరవై నుంచి ఇరవై రెండు మధ్యలో అంటే మూడు రోజులు for reverification of sports certificates of three ninety three candidates in the state. In view of the above all the district education officer in the state except Medchal Malkajgiri and Peddapalli request to inform that respective sports candidates of their district through mobile number. వీళ్ళకు మొబైల్ ద్వారా ఇన్ఫార్మ్ చేస్తారు. అలాగే టు అటెండ్ అంటే స్టేట్లో ఉన్న ముప్పై ఒక జిల్లాలకు సంబంధించి రెండు జిల్లాలు తప్పించి మరి త్రీ నైంటీ త్రీ మెంబర్స్కు ఇన్ఫార్మ్ చేస్తారు. అలాగే Attend with physical original certificate for verification with their original sports certificate along with forms as per G O seventy four youth advertisement tourism culture sports సంబంధించి జీవో మెన్షన్ చేశారు. మరి టూ థౌజండ్ ట్వెల్వ్లో జారీ చేసిన దాని ప్రకారం అని మరి principal govt college physical education దోమలగూడలో ఈ వెరిఫికేషన్ ఉంటుంది. ఎవరైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం doctor K Ramareddy, principal govt college physical education, Domalguda, Hyderabad, mobile number nine zero one zero two nine double two five eight సంబంధించి కాంటాక్ట్ కావాల్సి ఉంటుంది. The list of candidate of their respective district with mobile number along with schedule is herewith enclosed. వీరు కూడా జత చేసి అన్ని జిల్లాలు కూడా పంపించడం జరిగింది. మరి నరసింహారెడ్డి సార్ గారు, డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు ఈ ఉత్తర్వులు విడుదల చేశారు. మరొకసారి మనం జిల్లాల వారీగా స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించి చూస్తే number of district number of candidates will attend for reverification sport veri sports certificate సంబంధించి మరి నవంబర్ ఇరవై, నవంబర్ ఇరవై ఒకటి, నవంబర్ ఇరవై రెండు అంటే ఈ నెల మూడు రోజులు కూడా వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి మొదట ఎనిమిది జిల్లాల వారికి ఇరవై తేదీన, అలాగే తర్వాత వన్ థర్టీ వన్ మెంబర్స్కు, మళ్ళీ తర్వాత వన్ థర్టీ త్రీ, మొత్తం త్రీ నైంటీ త్రీ మెంబర్స్కు వెరిఫికేషన్ ఉంటుంది. మనం ఒకసారి జిల్లాల వారి కూడా చూస్తే ఆదిలాబాద్ సంబంధించి లెవెన్ మెంబర్స్, భద్రాద్రి సంబంధించి fifteen members, Hanamkonda eight members, Hyderabad seventy one, Jagtial three, Jangaon two, Jayashankar Bhupalpally eight, Jogulamba Gadwal eleven, మొత్తం వన్ ట్వంటీ నైన్ మెంబర్స్ కూడా ఈ నవంబర్ ఇరవై రోజు వెరిఫికేషన్ ఉంటుంది. అలాగే Kamareddy twenty, Karimnagar four, Khammam twenty two, Asifabad seventeen, Mahabubabad eleven, Mahabubnagar fifteen, Mancherial twelve, Medak eleven, Mulugu five, Nagar Kurnool fourteen. ఈ వన్ థర్టీ వన్ మెంబర్స్కు నవంబర్ ఇరవై ఒకటి రోజున వెరిఫికేషన్ ఉంటుంది. అలాగే మరొకసారి Nalgonda fifteen, Nara Narayanpet ten, Nirmal ten, Nizamabad seventeen, Sircilla two, Rangareddy thirteen, Sangareddy fifteen, Siddipet eight, Surya Suryapet ten, Vikarabad fourteen, Wanaparthy twelve, Warangal five, Yadadri Bhuvanagiri two. మొత్తం వన్ థర్టీ త్రీ మెంబర్స్ కూడా వెరిఫికేషన్ ఉంటుంది. మొత్తం త్రీ త్రీ రెండు మొత్తం త్రీ నైంటీ త్రీ మెంబర్స్కి వెరిఫికేషన్ ఉండడం జరుగుతుందని విద్యాశాఖ ప్రకటించింది. సో ఇది friend latest update. Thank you.